నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు చూపించేది మా టెర్రస్ గార్డెన్లో ఉన్న pineapple. ఎవ్రీ ఇయర్ నాకు pineapple ఫ్రూట్స్ వస్తాయి, మీకు తెలుసు కదా. వీడియో తీస్తుంటాను, ఫొటోస్ పెడతాను. ఈ ఇయర్ 3 వచ్చాయండి. టెర్రస్ మీద 2, గ్రౌండ్లోన ఒకటి. ఇది చూసారా ఫ్రూటింగ్ ఎలాగుందో. నా దగ్గర ఉన్న వెరైటీ ఇదే. నేను ఫస్ట్లో దీన్ని కొన్నాను. కొని ఆ ఒక్క పిలకని నేను అలాగలా డెవలప్ చేసుకున్నాను అనమాట. అంటే మొక్క కొనలేదండి, ఫ్రూట్ కొనుక్కొని దాని తలపై భాగం ఉంటుంది కదా, దాన్ని తీసి గ్లాస్లో సేవ్ చేసి అలాగా దానికి లాస్ట్ టైం కూడా ఇలాగే ఇన్ని ఇన్ని పిలకలు వచ్చాయి. వీటిలన్నిటిని కూడా సేవ్ చేసి నేల మీద కూడా చాలా దగ్గరలో వేసుకున్నాను. కొంతమంది ఫ్రెండ్స్కి ఇచ్చాను. ఎవ్రీ ఇయర్ ఇంచుమించు నాకు 3-4 కాయలు వస్తున్నాయి. ఇయర్ ఇయర్కి ఇంకా డెవలప్ అవుతుందన్నమాట. కాకపోతే ఇది వేసి చెట్టు వేసి 1 ఇయర్ మర్చిపోవాలి, 1 ఇయర్ వరకు రాదు కాయ. ఇది ఒకటి కదా, ఇది ఒకటి, ఇది ఒక కాయ. ఈ రెండు టెర్రస్ మీదవే, రెండు కూడా గ్రో బ్యాగ్స్లోనే ఉన్నాయి. వీటికి ప్రత్యేకించి చేయవలసింది కూడా ఏం లేదండి. అన్నిటికీ ఇచ్చినట్టే సాయిల్ మామూలు అన్నీ కలిపి మనం వెలిగిస్తాం. అలాగే నేను వీటిని ప్రత్యేకంగా ఏమి స్పెషల్గా చెయ్యను, వీటికి ఏం తెగుళ్ళు లేవు. ఇది ఏంటంటే అన్నిటికీ ఇస్తున్నప్పుడు జీవామృతం ప్రతి నెల జీవామృతం ఇస్తాను అన్నిటికీ, దాంతోపాటు ఇస్తాను. మధ్యలో 1-2 లిక్విడ్స్ ఏవో ఇస్తాను. వర్షాకాలంలో గట్ట అయితే డ్రైగా ఉన్నది పశువుల పెంట అటువంటివి ఇస్తాను. ఈ సమ్మర్లో అయితే లిక్విడ్ రూపంలో ఇస్తాను ఎక్కువ. pineapple టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి మాత్రం ఒకటే పైన పిలక వచ్చింది, వాటికి ఆ కాయకి ఎక్కువ వచ్చాయి. ఇది ఇంకోటి నేల మీదండి, ఇంట్లో కింద గ్రౌండ్లో ఉంటుంది, గ్రౌండ్లోదన్నమాట. దీనికి మళ్ళీ సైడ్ వచ్చాయి, ఒక 4 పిలకలు వచ్చాయి, పైన వచ్చింది. కాయ సైజులు కూడా బాగా వస్తున్నాయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ pineapple పెంచడం చాలా ఈజీ. పండు కొనుక్కున్నప్పుడు పైది కట్ చేసి అవన్నీ తీసేసి గ్లాసులో పెట్టి కొద్ది రోజులు గాజు గ్లాసులో ఉంచితే వేర్లు వస్తాయి. వేర్లు వచ్చిన తర్వాత కొద్దిగా వేరు వచ్చిన తర్వాత మనం ఒక ప్యాకెట్లోని మట్టేసి పెట్టుకుంటాము. ప్యాకెట్లోని కొంచెం వేరు బాగా వచ్చిన తర్వాత మనం ఎందులో పెట్టుకోవాలనుకుంటున్నాం డైరెక్ట్గా అందులో గ్రో చేసుకుంటే మనకి ఫ్రూట్ 1 ఇయర్కి నెక్స్ట్ కరెక్ట్గా వేసిన టైంకి మళ్ళీ మనకి ఫ్రూట్ వచ్చేస్తుంది. Okay friends, thank you.